నా ఇంటికి నేనే చుట్టానికి వెళ్తున్నానా ఏంటో అర్థం అవ్వట్లేదు. పల్లెటూరు వైబ్స్ వేపుల్లా. సో హాయ్ ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నా. చాలా రోజులు అవుతుంది ఇంటికి వెళ్ళక. Going to home, feeling good. చాలా రోజులు అవుతుంది కదా ఇంటికి వెళ్ళక. జేబీఎస్కి వెళ్ళేసరికి అట్లీస్ట్ అంతే కదన్నా ఒక ఫార్టీ మినిట్స్, నలభై నిమిషాల జర్నీ తర్వాత. అండ్ సీట్ కూడా దొరకలేదు, నిల్చొని వచ్చిన. ప్రజెంట్ పరేడ్ గ్రౌండ్స్ జేబీఎస్కి నడుచుకుంటూ వెళ్ళాలి. మీరు అడుగుండొచ్చు, అన్న నైట్ జర్నీ ఎందుకు చేస్తున్నారు, మార్నింగ్ చేయొచ్చు కదా, మార్నింగ్ వెళ్ళొచ్చు కదా అని. సో నైట్ జర్నీ ఏంటంటే ఆఫీస్ అయ్యాక స్టార్ట్ అవ్వడం అలా ఉంటుంది. పీకాప్స్ అప్పుడు ఏంటంటే నైట్ జర్నీ స్టార్ట్ చేసామనుకోండి, లైక్ ఇంటికి వెళ్ళేసరికి మనకు ఎర్లీ మార్నింగ్ అయిపోతుంది. సో డే స్టార్ట్ చేసి ఫ్రెష్గా టూ ఫోర్ డేస్కి మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ అయితే ఒక డే వేస్ట్ అయినట్టు ఫీలింగ్ కదా. సో అందుకోసమనే ఈ నైట్ జర్నీ అనేది వెళ్తాము. ఇది దీని గురించి క్లారిఫికేషన్. నడుస్తున్నాను ప్రజెంట్ జేబీఎస్కి వెళ్తున్నా. జేబీఎస్కి అయితే వచ్చేసాను. మన జర్నీలో మీకు నార్మల్గా ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి మీతో క్యారీ చేయాల్సింది చెప్తా. ఫస్ట్ అయితే మీరు వాటర్ బాటిల్ అనేది పక్కా. దాహం వేసిందంటే మీరు బయట ఎక్కడ తీసుకోలేరు, బట్ బస్సు కూడా ఆపలేరు కదా. సో కంపల్సరీ ఒకటి తీసుకోండి. అండ్ కుదిరితే ఒక పవర్ బ్యాంక్ కూడా మెయింటైన్ చేయండి, బెటర్ ఆప్షన్. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్, మీరు వస్తున్నారని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్పండి, ఎందుకంటే మార్నింగ్ పిక్ చేసుకోవడానికి రావాలి కదా. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి. మర్చిపోయారు, ఇది చిల్లర మాత్రం అంటే చేంజ్, మీరు ఎంత ఏ రూట్కి వెళ్తున్నారు ఎంత అనేది దగ్గర పెట్టుకుంటే కండక్టర్స్ వాళ్ళు కూడా ఇబ్బంది కాలా ఉంటుంది. ఇఫ్ మీరు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటే ఇంకా బెటర్.
కరీంనగర్ జగిత్యాల వెళ్ళవలసిన
మన బస్సెస్ రెడీగా ఉన్నవి వెనక.
కరీంనగర్ జగిత్యాల వెళ్ళవలసిన.
మన బస్సెస్ అన్ని రెడీగా ఉన్నవి. బట్ మనకు ఏంటంటే అక్కడ మాది కరీంనగర్. సో కరీంనగర్ నుండి మా విలేజ్కి వెళ్ళడానికి like buses early morning five thirty ఫైవ్కి స్టార్ట్ అవుతాయి. సో మనం Hyderabad to Karimnagar journey nearly three and three and half అవర్స్లో వెళ్ళిపోతాము. సో బెటర్ ఒక వన్ అవర్ ఇక్కడే వెయిట్ చేసి అలా సరదాగా తిరిగేసి ఫ్రెష్ అప్ అయ్యి బస్ ఎక్కేస్తా.
సో టైం ఇప్పుడు మనకు త్రీ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడే మనం కరీంనగర్ బస్ స్టాండ్లో దిగినాం. సో మ్యాక్స్ ఇంకో వన్ అండ్ హాఫ్ అవర్లో బస్సు స్టార్ట్ అవుతాయి అంటే మా విలేజ్ సైడ్. సో ఇక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో క్లైమేట్ కూడా చాలా, నేను చాలా రోజులు అవుతుంది ఇంటికి వెళ్ళక. మా ఇంటికి నేనే చుట్టం చూపు వెళ్దాం. ఈ జాబ్స్ హైదరాబాద్లో ఇవన్నీ అక్కడే ఉండడం, అక్కడే జాబ్ చేయడం వల్ల అసలు నా ఇంటికి నేనే చుట్టానికి వెళ్తున్నానా ఏంటో అర్థం అవ్వట్లేదు. నన్ను అడిగితే ఇక్కడ హైదరాబాద్లో ముప్పై నలభై వేలు సంపాదించడం కన్నా ఇంటికాడ ఉంటూ పదిహేను వేలు ఇరవై వేలు చూసుకొని అలాంటి చిన్న జాబ్ ఒకటి చేసుకుంటూ మన వాళ్ళకి దగ్గరగా మన ఇంటి ఫుడ్ తింటూ ఇంట్లో ఏమైనా వర్క్స్ చూసుకుంటూ చేసుకోవడం చాలా బెటర్. ఇక్కడ హైదరాబాద్లో అలాంటి సిటీస్కి వెళ్ళి అక్కడ ఫార్టీ ఫిఫ్టీ కే అలా వచ్చినా కానీ నీకు రూమ్ రెంట్స్కి దానికి దీనికి చాలా వెళ్ళిపోతాయి. సో ఇక్కడే ఉండి ఏదైనా చిన్న జాబ్ చేసుకుంటూ ఇల్లు కూడా చూసుకునే వాళ్ళు గ్రేట్ అని చెప్తాను, అంటే నా దృష్టిలో. సో ఇంకోటి ఏంటంటే మన ఇక్కడ ఆర్టీసీ డ్రైవర్స్ కానీ కండక్టర్లకు కానీ మనం thanks చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే మనం ఈ టైంలో సరైన సమయానికి గమ్యం చేరుతున్నాం కదా. సో వాళ్ళు నిద్ర మానుకొని మరి మనల్ని కరెక్ట్ టైంకి ఇక్కడ దించుతున్నారు కదా. సో వాళ్ళకు కూడా బిగ్ thanks చెప్పుకోవాలి మనం. విలేజ్కి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నా and time five forty quarter to six అవుతుంది. సో వెయిటింగ్, కానీ వర్షం కొడుతుంది, అదే చూస్తున్నా ఎట్లా ఏంటి అనేది. ఎవరు వస్తారు ఎట్లా ఏంటి కొద్దిసేపు వెయిట్ చేద్దాం, వస్తారు. ఫ్రెండ్ వస్తాడా నాన్న వస్తాడా చూద్దాం. సో పల్లెటూరు వైబ్స్ రేపుల్లా మార్నింగ్ మార్నింగ్ వేయాలి కదా. So instead of brush so we can use this. విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు నన్ను పిక్ చేసుకోనికి మా నాన్న వస్తున్నాడు. సో నేను మా నాన్నకు ఫోన్ చేస్తాను, నాన్న ఓకే అవైలబుల్ ఉన్నాడా, నాన్ననే వస్తాడు. అదర్వైజ్ మా ఫ్రెండ్స్కి ఎవరికైనా కాల్ చేసినామంట. సో ఫస్ట్ నాన్న, తర్వాత ఫ్రెండ్స్ రమ్మంట.
వర్షం కొడుతుందని నాన్న కోట్ రెయిన్ కోట్ తీసుకొచ్చాడు. సో అది వేసుకొని అలా వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకుంటే ఇది మా విలేజ్ ఎంట్రీ. సో పచ్చదనం అది ఇది.
ఫైనల్గా ఇంటికి వచ్చేసిన. సో ఈ వీడియో ఇక్కడితో ఆపేద్దాం, మిగతా వీడియో రేపు చూద్దాం. Bye bye, Tata.